హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం మామిడికాయలతో తురుము పచ్చడి అయితే తయారు చేసుకుంటున్నాము. రెండు విధాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటి కారంగా తయారు చేసుకోవచ్చు, అలాగే తీపి తురుము పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చు. ఒకే రోజు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా ఒకే రోజులో మనం ఇలాగా తురుము పచ్చడి చేసి డబ్బాలో పెట్టుకున్నామంటే ఎప్పుడంటే అప్పుడే మనకి రైస్లో మనకి ఏదైనా కర్రీ కానీ ఇది లేనప్పుడు కూడా ఈ పచ్చడి వేసి తింటే చాలా బాగుంటుందండి. అలాగే దోశ ఇడ్లీకి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఈ మామిడికాయలు దొరికే టైంలో కంపల్సరీగా ఈ తురుము పచ్చడి అయితే చేసి పెట్టుకోండి. చాలా సింపుల్గా అయిపోద్ది, ఒక రోజులోనే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. మరి లేట్ చేయకుండా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. నేనైతే ఒక 5 మామిడికాయలు అయితే తీసుకున్నాను. కొంచెం పులుపు మాత్రమే ఉన్నాయండి. ఈ 5 కాయలు తీసుకున్నాను. వీటిని నేను బాగా కడిగి శుభ్రం చేసుకున్నాను. వీటిని నేను ఒక మంచి క్లాత్ అయితే తుడిచేసుకోవాలన్నమాట. ముందు ఇలా క్లాత్తో బాగా తుడిచి బాగా ఆరిపోవాలండి. బాగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వీటి మీద మనం ఇలాగా తొక్క అనేది బాగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, ఇలా చిన్న కన్నాలు కానీ పెద్ద కన్నాలు కానీ ఏదైనా పర్లేదు, బాగా తురుము పెట్టేసుకోండి. నేనైతే 4 కాయలు ఈ చిన్న కన్నాలతో తురుముకొని ఒక కాయను మాత్రం ఇలా పెద్ద కన్నాలతో మాత్రం తురుము పెట్టుకుంటున్నాను. మీరైతే మీ ఇష్టం అంటే చిన్న కన్నాలతో అయినా పర్లేదు, పెద్ద కన్నాలతో అయినా పర్లేదు. తురుము మీకు ఏ సైజు కావాలో ఆ సైజుతోనే మొత్తం ఈ 5 కాయలు కూడా ఇలాగ తురుము పెట్టేసుకోవాలి. ఈ 5 కాయలు కూడా తురిమిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇంత తురుము అయితే అయిందనమాట. చూడండి, చిన్న కన్నాలతో మనకి తురుము ఇలా ఉంటుంది. అలాగే పెద్ద కన్నాలతోటి అయితే తురుము అనేది ఇది పెద్ద కన్నాలతో ఒక కాయను మాత్రం నేను తురుముకున్నాను. ఈ సైజులో అయితే ఉంటుంది అనమాట. పచ్చడి అంతా ఇలా అయింది కదా, ఈ రసం అయితే వచ్చిందండి. కాబట్టి ఈ రసాన్ని మనం ఎండలో ఎండబెట్టేసుకుందాం. మొత్తం ఈ గుజ్జు ఈ రసంతో ఈ పళ్ళెంతో ఎండలో ఎండబెట్టేసుకుంటే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. రసం అనేది కొంచెం మనకి ఇంకుతుంది అనమాట. కాబట్టి ఒక రోజు పూర్తిగా ఎండలో ఎండబెట్టేసుకోండి. ఉదయాన్నే నేను కోరేసుకున్నాను కాబట్టి సాయంకాలం వరకు ఎండలో ఎండబెట్టుకుంటాను. అలాగే నేను తీపి తురుము పచ్చడి చేసుకుంటున్నాను కాబట్టి తేనె అనేది మరగబెట్టుకుంటున్నానండి. ముందు రోజే నేను బెల్లం అనేది మరగబెట్టి ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే మనం తయారు చేసుకున్న టైంకి బెల్లం బాగా చల్లారి ఉండాలి కాబట్టి మీరు ఏ రోజైతే తయారు చేసుకుంటారో ముందు రోజే మీరు బెల్లం అనేది మరిగించుకోండి. చూడండి, బెల్లం అనేది ఇలా అంటుకుంటే మనకు సరిపోద్ది. చేతికి జస్ట్ జిడ్డుగా ఉంటే సరిపోద్ది. ఇది బాగా చల్లారబెట్టి ఉంచుకోవాలి ముందు రోజే. అలాగే ఒక పెనం అనేది తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్లు ఆవాలు అయితే వేసుకుంటున్నానండి. ఆవాలు అనేది మీడియం సైజ్ పెట్టుకొని దోరగా వేయించుకోండి. బాగా వేగాలన్నమాట. ఆవాలు మాత్రం మనకు మంచి సువాసన అనేది వస్తుంది. బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని మనం ఆవాలు ఎంతైతే తీసుకున్నామో దానికి సగానికి మెంతులు అయితే తీసుకోండి. మెంతులు కూడా బాగా వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించుకోండి, బాగా వేగాలి. ఇవి కూడా ఆవాల్లో వేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోండి. మెత్తటి పొడిలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు నేను ఒక లోటా నిండగా ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. నాకు 2 లోటాలన్నర తురుము అయితే అవుతుంది. అంచనా మీద అయితే నేను వేసేస్తున్నాను. మీరు ముందుగా కొలుచుకోవచ్చు, లేకపోతే ఎండిన తర్వాత కూడా కొలుచుకోవచ్చు. నేను ముందుగా ఒక లోట ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే నేను తాలింపు పెట్టుకునేవన్నీ కూడా పక్కనైతే పెట్టుకోవాలి. ఆయిల్ మీడియంగా మరగాలి. మీడియంగా మరిగిన తర్వాత ఆవాలు అయితే 2 స్పూన్లు వేసాను. చిటపటమని బాగా మనకి మంచి సువాసన వస్తుందండి. వేగిన తర్వాత మాత్రమే మీరు మెంతులు అయితే వేయాలి. ఆవాలు మాత్రం బాగా వేగనివ్వండి ఆయిల్లోని. ఇప్పుడు మెంతులు కూడా వేగిన తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలు అయితే ఇలా సగానికి కట్ చేసి ఇలా వేసుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద ఎల్లుల్లిపాయది పైన పొట్టు తీసుకొని వేసుకోవాలి. తర్వాత అలాగే కొంచెం కరివేపాకు అనమాట, పచ్చి కరివేపాకు బాగా ఫ్రెష్గా ఉన్న తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే ఆ ఎక్కువ ఆయిల్ కాబట్టి ఆ వేడికే మనకి ఇవన్నీ వేగిపోతాయి. తాలింపు అనేది మీరు బాగా వేయించుకోవాలి, బాగా మార్చేసుకోవడం అది చేయకూడదు. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకోండి. చూడండి, మనకి తురుము అనేది ఎండిపోయింది. సాయంకాలం అయితే అయింది. నేను తురుము అది తెచ్చి ఇప్పుడు నేను కొలుచుకొని మీకు చూపిస్తున్నాను లోటాతోటి. నాకు కరెక్ట్గా 2 లోటాలన్నర తురుము అయితే అవుతుంది. ఒక అంచనా మీద అయితే నేను పెట్టేసుకున్నాను అనమాట. 2 లోటాలన్నరకి లోటా ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. పడితే మీరు వేసుకోవచ్చు, పచ్చి ఆయిల్ అయినా సరే మీరు ఇందులో వేసుకోవచ్చు అనమాట. నేను అంచనా మీదే ఆయిల్ మరిగించుకున్నాను. చూడండి, 2 లోటాలన్నర తురుము అయితే అయిందనమాట. ఇప్పుడు ఈ లోటాతోటి మనం కొలంతా కూడా తీసుకుందాము. లోటా ఆయిల్ వేసుకున్నాం కదా, అలాగే లోటాకి సగానికి కారం అయితే తీసుకుంటున్నాను. తక్కువ తినే వాళ్ళకండి కారం, మీరు ఎక్కువ తింటానంటే ముప్పావు వంతు కారం అయితే తీసుకోవచ్చు. పర్ఫెక్ట్గా సరిపోద్దండి కారం అయితే. ఈ కొలల ప్రకారం అయితే తీసుకోండి. మనం కారం ఎంతైతే తీసుకున్నామో ఆ కారానికి సగానికి ఉప్పు అయితే సరిపోద్ది. పడితే తర్వాత వేసుకోవచ్చు, కానీ ముందుగానే ఎక్కువైతే వేసుకోవద్దు. మీరు పచ్చడి అంతా కలిపిన తర్వాత మీకు పడుతుంది అంటేనే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కారం ఎంత తీసుకున్నానో దాన్ని సగానికి ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూను పసుపు వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఆవాలు మెంతులు పొడి తయారు చేసుకున్నాం కదా, ఈ పొడిని కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని చేతితోటి బాగా కలుపుకోండి. చెయ్యి అనేది పొడిగా ఉండాలి. అలాగే మనం కలుపుకున్న సామాన్లు అన్నీ కూడా పొడిగా ఉండాలి, ఎక్కడ కూడా తడి ఉండకూడదు. తడి ఉంటే మనకి బూజు పడుతూ ఉంటుంది. మనకి సంవత్సరం అంతా పచ్చడి నిల్వ ఉండాలంటే ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. అలా చూసుకుంటే మనకి పచ్చడి అనేది బాగా నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం తురుము పక్కన పెట్టుకున్నాం కదా, ఈ తురుముని కూడా కారం పొడిలో వేసుకొని చేతితోటి బాగా బాగా కలుపుకోండి. బాగా ఈ తురుముకి కారాన్ని అంతా కూడా చేతితోటి బాగా కలిపి ఇలాగా బాగా పట్టించండి. ఇలాగా బాగా కలిపి చేతితోటి ఇలా బాగా కలుపుకొని ఇలా బాగా కారాన్ని ఈ పచ్చడి మనం బాగా తురుముకున్న ఈ మామిడి తురుము బాగా పట్టించారు కదా, ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తాలింపు అయితే వేసుకుందాము. ఇందాక మనం తాలింపు పెట్టుకునేది బాగా చల్లారిపోవాలండి, బాగా చల్లగా అయిపోవాలన్నమాట. అందుకే దీన్ని కూడా ఉదయాన్నే మీరు తాలింపు పెట్టేసుకున్నారంటే సాయంకాలానికి మీకు చల్లారిపోద్ది అనమాట. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు వేడిగా ఉన్నది వేసారంటే బూజు పడేద్ది, నిలవైతే ఉండదు. ఇప్పుడు ఈ ఆయిల్ని పూర్తిగా వేసుకొని చేతితోనైనా సరే గరిటెతోనైనా సరే బాగా పట్టించండి. మనం వేసిన ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా మీకు కొంచెం పడుతుంది కానీ ఎక్కువైతే ఏమవదు.
ఈ ఆయిల్ అంతా కూడా ఈ పచ్చడికి బాగా పట్టించండి. మొత్తం ఇలాగ బాగా కలుపుకున్నాం కదా, చూడండి పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయిందండి. కారం తురుము పచ్చడి అయితే మనకి మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులోనే మనం కొంచెం స్వీట్గా కూడా తయారు చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మీకు ఎంత పచ్చడి కావాలంటే అంత పచ్చడి కూడా ఒక డబ్బాలో అయితే పెట్టేసుకోండి. ఉన్నది మీకు తీపి పచ్చడి ఎంత కావాలో అంత పచ్చడిని కూడా పక్కన పెట్టుకోండి. అందులో మనం బెల్లం తేనె అయితే యాడ్ చేసుకుందాము. పచ్చడి అనేది మొత్తం ఈ ఆయిల్తో బాగా కలుపుకున్నాం కదా. మీకు కారం కానీ ఉప్పు కానీ చాలా పోతే ఇక్కడ మీరు యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. కాస్త కారం ఎక్కువ తినే వాళ్ళకి ఇంకో పావువంతు, ఒక పావువంతు కారం అయితే వేసుకోండి, సరిపోద్ది. ఇదైతే నేను తక్కువ కారం తినే వాళ్ళకి అయితే ఈ లెక్క అయితే చెప్పానమాట. మీకు కొంచెం ఎక్కువ అయితే ఇంకో మరో పావువంతు అయితే వేసుకుంటే మీకు సరిపోద్ది. చూడండి నేను ఓ డబ్బాలోకి అయితే కొంచెం పచ్చడి అయితే తీసి పెట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మిగతా దాంట్లోని మనం తేనె అయితే వేసుకుందాము. తేనె కూడా బాగా చల్లారిపోవాలండి, అందుకే మనం ముందు రోజు ఇలా తేనె మరబెట్టి ఉంచుకున్నాం అనమాట. మీకు ఎంత పచ్చడి కావాలో తీపి పచ్చడి అంత పచ్చడి తీసుకొని తక్కువ తేనె వేసుకోండి. చూసుకోండి, కలుపుకుంటూ చూసుకోవాలి. మరి ఎక్కువ స్వీట్గా చేసుకోవద్దు, ఎందుకంటే రైస్లో కలుపుకుంటాం కాబట్టి మరీ మనకు స్వీట్గా ఉంటుంది. కాబట్టి మీరు చూసుకొని మీకు తీపి తగ్గట్టుగా మీరు పచ్చడిలో ఈ తేనె అయితే కలుపుకోవాలన్నమాట. తేనె కూడా తీగపాకం అది వద్దండి, జస్ట్ మనకి ఇలా అంటుకుంటే సరిపోద్ది అనమాట. తీగపాకం వచ్చి ముందు చేసి మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మీకు ఈ పాకం అనేది సరిపోద్ది. ఇలా పచ్చడి చేత్తోని ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా పచ్చడి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక డబ్బాలో అయితే వేసుకొని స్టోర్ చేసుకోండి. పచ్చడి మాత్రం తీపి పచ్చడి కూడా చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. రైస్లో కానీ దోశ మనకి దోశ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. మనకి ఇలా రెండు విధాలుగా కూడా పచ్చడి ఒకేసారి ఇలా తయారు చేసుకోవచ్చు, ఒకే రోజులో తయారైపోద్ది. 5 మామిడికాయలతో మనం ఇలా తురుము పచ్చడి అయితే చేసి పెట్టుకున్నాము, సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మరి మీకు ఈ పచ్చడి కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.